హాయ్ అందరికీ. తాటి రొట్టె వేసానండి. లాస్ట్ ఇయర్ కూడా తాటి రొట్టె వేసాము. ఈసారి కొంచెం మార్చి మళ్ళీ ఇంకొకలాగా వేసాను అనమాట. అంటే కొంచెం చిన్న వేసాను అనమాట, రెండు చిన్న వేసాను. దీనికి ఏంటంటే మార్కెట్లో తాటికాయలు చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. అసలు అందరికీ అంటే ఇదివరకు అలా నేల మీద పోయేవి పండిన కాయలు, ఇప్పుడు ఏంటంటే తీసుకొచ్చి మార్కెట్లో పెడుతున్నారు రైతులు కూడా. ఒక కాయ మా ఫ్రెండ్ సునీత గారు ఒక కాయ కొన్నారు, పది రూపాయలు, జస్ట్ పది రూపాయలు కాయ. ఆ కాయ తీసుకొచ్చి కొంచెం కాల్చి, కాల్చక కాలిస్తే రసం బాగా వస్తుంది అనమాట. పచ్చిదైతే కొంచెం గట్టిగా వస్తుంది, అంటే కుదరదు. అందుకని చెప్పి కొంచెం కాల్చాను అనమాట. కాల్చి ఆ పైన దాన్ని టోపీ తీసేసి అలా లాగితే ఈజీగా వచ్చేస్తాయి కాల్స్తే కాయ. కొంచెం అలాగా తొక్కలన్నీ చక్కగా ఈజీగా వచ్చేసిందండి. చక్కగా తీసాను. ఏంటంటే మా పాప ఉంది, తనకి తాటి రొట్టె ఎప్పుడు తెలియదు అసలు, ఇదివరకు ఎప్పుడు చేయలేదన్నమాట. అందుకని తను తింటుందన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా శ్రద్ధగా చేశాను తాటి రొట్టె, తనకి టేస్ట్ చూపించాలని. మేమైతే చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం, మా పెద్దమ్మ ఊరి నుంచి వచ్చాయన్నమాట తాటి రొట్టెలు. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అదిగో కాయ అంతా తొక్కలు తీసేసాను. చూసారా, టెంక అలా ఊడొచ్చేస్తుంది ఈజీగా కాల్చాం కాబట్టి. లేదంటే కనుక కొంచెం ఇది పెట్టి అట్లా ఒక రసం తీసేదానికి తగ తీసి చక్కగా చేస్తే గట్టిగా చిక్కగా వస్తుందండి రసం. అయితే అంత చిక్కగా కాకుండా ఒక రవ పలచగా ఉండడం కోసమని కొంచెం ఒక్క చుక్క వాటర్ చల్లి తీయడం జరిగింది అన్నట్టు. అంటే ముందు గీరేసి శుభ్రంగా చూడండి అలా అలా గీరేసి లాస్ట్లో కాయ మీద కొద్దిగా నీళ్ళు చిలకరించి మళ్ళీ గీస్తే మంచిగా రసం వచ్చింది చక్కగా. తాటిపండు మొత్తం వాడుకున్నట్లు అయిందనమాట. లేకపోతే కొంత కొంత రసం ఉండిపోద్ది, తొందరగా రాదు. ఈ తాటి టెంకలు చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తుంటే అలా ఇచ్చేవారు అనమాట. ఆ టెంక ఎంతసేపు అయినా చీకుతూనే కూర్చునేవారు పిల్లలు. అంటే అయిపోదనమాట, అందులో రసం ఎంత తిన్నా అయిపోదనమాట, అలా వస్తూనే ఉంటుంది. తాటిపండుకున్న విశేషం అనమాట. అట్లా కష్టపడి తీయాల్సి వచ్చింది, కానీ పెద్ద కష్టమేమి అనిపించలేదు, ఈజీగానే అనిపించింది.
ఒక్కకాయే కాబట్టి. ఇది రాత్రి బియ్యం నానబెట్టేసి ఉంచానండి, తెల్లవారి రొట్టేస్తానని చెప్పి రాత్రి నానబెట్టేసి శుభ్రంగా కడిగి వాడేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాను అనమాట. అదిగోండి రసం ఎంత వచ్చిందో. ఈ బియ్యం ఆరిన బియ్యాన్ని కొంచెం మిక్సీలో వేసేసి గ్రైండ్ చేశాను. సన్న సన్న రవ్వలాగా చేశాను అనమాట, మరీ బరగ్గా ఉంటే బాగోదనేసి సన్న రవ్వలాగా చేసుకున్నాను మిక్సీలో. అలాగే ఒక గ్లాసు తోటి ఒక గ్లాసు కోరిన బెల్లం, దానిలో కొద్దిగా పంచదార కూడా వేసాను. కొంచెం ఊరికే అంటే బెల్లం కారుగా ఉంటుంది అనమాట టేస్ట్, మరీ ఎక్కువ స్వీట్గా ఉంటుంది. అందుకని అది కంట్రోల్ చేయడం కోసం కొంచెం పంచదార వేస్తే కొంచెం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. నేను ఏ స్వీట్ చేసినా అలాగే చేస్తుంటాను, బెల్లంతో చేసినవి కొంచెం షుగర్ కూడా వేస్తుంటాను అనమాట, కొద్దిగా బెల్లం తగ్గించి. దీనికి పాకం అక్కర్లేదు, ఊరికే కరగబెట్టాను అనమాట. నీళ్లు పోసి కరగబెట్ట, లేకపోతే బెల్లం తొందరగా కరగదు కదా పాకంలో. ఇప్పుడు తాటికాయ రసంలో తొందరగా కరగదు,
పాజ్.
అందుకని చెప్పి ఊరికే కరగబెట్టడమే జరిగింది. అగో రవ్వ చూసారా, పిండి రవ్వ కలిపి
కొద్దిగా రవ్వ రవ్వ రవ్వగా ఉంది, ఉండు, పెట్టే పెట్టే క్లోజ్.
ఒక గ్లాసు గ్లాసున్నర. యాక్చువల్లీ ఇంకొంచెం కూడా వేయచ్చు రవ్వ, వేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా వస్తుంది రొట్టి అనేది, కొంచెం గట్టిగా వస్తుంది అనమాట. నేను చిన్నగా పల్చగా రెండు రొట్టెలాగా వేసానని చెప్పాను కదా. అదిగోండి ఇది రసం కూడా, ఈ బెల్లం పాకం కూడా పోసేసాను అందులో. కరిగిన మాత్రం అంతే బెల్లం, యాలకు పొడి వేసేసాను. ఈ మూడు కొద్దిగా ఒక చిటికెడు మాత్రం సాల్ట్ వేయటం జరిగింది. జస్ట్ అస్సలు ఉప్పు వేయకుండా ఉంటే బాగోదని చెప్పేసి కొద్దిగా ఒక చిటికెడు మాత్రమే ఉప్పు వేసాను.
వీడియో
ఈ రసం అంతా బాగా కలిపి ఒక పది నిమిషాలు వదిలేసాను.
వీడియో ఫోన్ చేస్తాను. ఆపే.
వదిలేసిన తర్వాత రొట్టె వేయడం జరిగింది. బెల్లం అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు ఉన్నాయన్నమాట, అందుకని కొద్దిగా బాగా ఎక్కువసేపు అలా కలిపాము. వెరీ సింపుల్ అనిపించిందండి. అగో పెనం మీద నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇంకా రొట్టి కాల్చేయడమే.
ఈ వేసిన తర్వాత ఎంత చిన్న చిన్న వేసామనుకోండి తాటి అప్పాలు అంటారు, రౌండ్గా వేస్తే తాటి బూరెలు అంటారు. అట్లా ఈ పిండి రెడీ అయిన తర్వాత మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒత్తుగా వేస్తే రొట్టి, తాటి రొట్టి అంటారు. ఇప్పుడు ఇదే మిశ్రమాన్ని మనం నూనెలో డీప్ ఫ్రై చేసామనుకోండి తాటి రొట్టి, తాటి బూరెలు అంటారు, తాటి బూరెలు. అలా మన ఇష్టమే, తాటి అప్పాలు, తాటి బూరెలు, తాటి రొట్టి ఏదైనా ఇంకా ఇలాగే ఇంచుమించుగా మిశ్రమం తయారు చేసుకుని వేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి కాసేపు వదిలేస్తే తయారైపోయింది. వెరీ సింపుల్, చాలా నచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you అండి.